హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇదైతే మార్నింగ్ మార్నింగే వీడియో అనేది స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేడి నీళ్ళు అయితే కాస్తూ ఉన్నానండి. ముందు ఒక గ్లాస్ వేడి నీళ్ళు అయితే తాగుతాను. మీకు వీడియోలో చెప్పాను కదా, కొంచెం యోగా అలాగే ఏదైనా చిన్న ఎక్సర్సైజ్ లాగా, హెవీగా కాదు కానీ నార్మల్గా ఎక్సర్సైజ్ అయితే కొంచెం చేసుకొని తర్వాత వాటర్ అనేది తాగుతూ ఉన్నాను. ఈ వాటర్ కంపల్సరీగా వామ్ వాటర్ తాగితే చాలా మంచిది మార్నింగ్ టైంలో, అదనమాట. ఇక్కడ కొంచెం వేడి నీళ్ళు తాగుతూ ఉన్నాను. ఇందులో కావాలి అంటే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, నేనేం తాగను, నార్మల్ వేడి నీళ్ళు మాత్రమే తాగుతా. ఈరోజు కొంచెం గుగ్గిళ్ళు ఉడకబెడుతున్నానండి. కొన్ని తీసి పక్కన పెట్టాను అనమాట, ఇవి కొన్ని ఉడకబెడుతున్నాను. అవి పల్లీలండి, మొన్న వీడియోలో మీరు చూసే ఉంటారు, ఒలిచి పెట్టాను, దాని నెక్స్ట్ వీడియో అనమాట ఇదైతే. ఉడకబెట్టినవి కొన్ని సైడ్ పెట్టేసి కొన్ని అయితే ఉడకబెడుతూ ఉన్నాను. ఆ పిల్లలకి మాకు అలాగే స్నాక్స్ లాగుంటాయి అని చెప్పి. అందులో టెడ్డీ అయితే అసలు తినదనమాట. ధనుషు నేను మా వారే తింటాము. కాఫీ తాగిన తర్వాత ఇంకా అలా వీడియో తీసుకుంటూ నేను వాక్ అయితే చేస్తూ ఉన్నాను. ఆల్రెడీ ఒక వన్ రౌండ్ అయిపోయింది, ఇది సెకండ్ రౌండ్ అనమాట. ఈ రౌండ్లో ఏంటంటే ఇలా చెట్లు మొక్కలన్నీ పెంచుతారు మా ఫ్లాట్స్లో. వన్ సైడ్ ఖాళీ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది, అక్కడ అన్ని మొక్కలు నాటుతారనమాట. ఇలా జామ చెట్టు, తర్వాత ఇవన్నీ కూడా టమాటో మొక్కలు అనమాట. చాలా రోజులైంది నేను మార్నింగ్ ఏంటంటే వన్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ అటు సైడ్ తిరుగుతూ ఉంటాము, ఇది ఇంకో సైడ్ అనమాట. మా అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్ వస్తుంది ఇదైతే. ఇక్కడ అన్ని రోజా మొక్కలు చూసారు కదా, ఎప్పుడో ఒకసారి మీతో షేర్ చేసుకున్నాను ఈ మొక్కలన్నీ ఇలా ఉన్నాయని. ఇప్పుడు మళ్ళీ తీయాలి అనిపించి తీసాను. ఎన్ని రోజ్ ఫ్లవర్సో కదా, అలా వాక్ చేసుకొని వచ్చాను. కొంచెం నాకు లైట్గా కోల్డ్ కాఫ్ ఉందన్నమాట, అందుకని నా ఫేస్ అంతా అలా ఉంది. ఏమ ఇగ్నోర్ చేసేయండి నా ఫేస్ని అయితే. తర్వాత ఇక్కడ ఎగ్గులు తీసుకొచ్చుకున్నాము, షాప్కి వెళ్ళాము. మీకు ఒక విషయం తెలుసా, మా అపార్ట్మెంట్లో ఫస్ట్ ఒక సూపర్ మార్కెట్ ఉండేది, అది తీసిన తర్వాత నీలగిరిస్ పెట్టారనమాట. చాలా ఫ్రెష్గా ఉంటున్నాయి వెజిటేబుల్స్ అవి, కొంచెం కాస్ట్ అనుకోండి, బట్ ఓకే బాగుంటాయి. అయితే అక్కడ కాదు, మేము ఇంకా బ్యాక్ గేట్ అని చెప్తుంటాను కదా, అక్కడికి వెళ్ళి ఎగ్గులు కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొచ్చామన్నమాట. ఇలా తెచ్చుకున్న ఎగ్స్ని ట్రేలో అయితే పెడుతూ ఉన్నాను. ఈరోజు సాటర్డే అనమాట, సో మేము ఎగ్గులు అనేవి తినము. ఇవి సండే రోజు, సాటర్డే అలాగే మండే థర్స్డే తినమన్నమాట నాన్ వెజ్, అందుకని చెప్పి ఇలా ఇంకా ఎగ్గులు అయితే లోపల పెడుతూ ఉన్నాను ఫ్రిడ్జ్లో. ఈరోజు అయితే ఎన్ని పనులు ఉన్నాయో నాకు. పిల్లలకి స్కూల్కి కూడా వెళ్ళాలన్నమాట, కొంచెం పని ఉంది. ఈరోజు ధనుష్కి ఫుల్ డే ఉంది, టెడ్డీకి అయితే హాఫ్ డే అనమాట. టెడ్డీ స్కూల్ నుంచి వచ్చేస్తుంది. ధనుష్కి లంచ్ బాక్స్ అంటే మార్నింగ్ ఇవ్వలేదు, కొంచెం లేట్గా మేము ఎలాగో 11కి అక్కడ ఉండాలి స్కూల్లో, అందుకని నేను 9 o'clock అలా వెజ్ బిర్యానీ చేసిద్దాము అనుకున్నాను. ఈరోజు మా ఇంట్లో దోశ విత్ కోకోనట్ చట్నీ అనమాట. అవి రెండు చేశాను, పిల్లలు తినేసి. స్నాక్స్ అయితే ధనుష్ పల్లీలు తీసుకెళ్ళాడు, అవి మిగిలింగా మీకు చూపించాను కదా అవి అనమాట. దాని తర్వాత ఇక్కడ వెజ్ బిర్యానీ చేస్తూ ఉన్నాను. ఇదేంటంటే కొంచెం సింపుల్గానే చేస్తున్నానండి, వెజిటేబుల్స్ అన్నీ వేసి. ఆల్రెడీ నేను ఒక వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. సో ఈరోజు అయితే నేను క్లియర్గా చూపించట్లేదు, కానీ ఈ వంట చేశాను అని చెప్పి మాత్రం వీడియో తీసుకుంటున్నాను. బిర్యానీలోకి, వెజ్ బిర్యానీలోకి వెజిటేబుల్స్ ఎంత ముఖ్యమో అలాగే పుదీనా వేసుకోండి, అంతే టేస్టీగా ఉంటుందన్నమాట. ఫ్లేవర్ అనేది బాగుంటుంది ముఖ్యంగా. ఈరోజు నేను బిర్యానీలో వేసిన వెజిటేబుల్స్ ఏంటంటే ఆలు, క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ వేసుకున్నాను. అవి కాకుండా టమాటో, పచ్చిమిర్చి, అలాగే జీడిపప్పు కూడా వేసుకున్నాను. వెజ్ బిర్యానీ కదా, బాగుంటుంది జీడిపప్పు వేసుకుంటే అక్కడక్కడ తగులుతూ. అలాగే ఇక్కడ రైస్ అనమాట, నేను బాస్మతి రైస్ 1.5 గ్లాస్ తీసుకున్నాను. ఆ వాటర్ కూడా అంతేనండి, ఒకటికి 1.5 వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను కుక్కర్లో చేస్తూ ఉన్నాను కాబట్టి తక్కువ వాటరే వేసుకుంటున్నాను. అందులో రైస్ కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను కాబట్టి ఇంకా ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదు, కరెక్ట్గా 1కి 1.5 వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఇంకా విజిల్ అనేది పెట్టేశాను. ఒక్క విజిల్ వస్తే ఆపేసుకుంటే సరిపోతుందండి. ఒక పక్క వంట చేస్తూనే కౌంటర్ టాప్ మీద ఉన్నవన్నీ వెజిటేబుల్స్ కట్ చేసినప్పుడు పీల్ చేస్తాం కదా, అవన్నీ తీసి డస్ట్బిన్లో వేసేసాను. దాని తర్వాత వాటర్ తాగుతాను అనమాట. వంట అయిపోగానే ఒక గ్లాస్ 2 గ్లాసులు వాటర్ తాగుతాను, అదే మీతో షేర్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా ఇన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా కొన్ని చేత్తో కడిగేస్తాను, కొన్ని డిష్ వాషర్లో పెట్టేస్తాను. ఎప్పుడైనా కిచెన్ నీట్గా ఉన్నప్పుడే మీతో షేర్ చేసుకుంటాను కదా, మెస్సీగా ఉన్న కిచెన్ ఇలా కూడా చూపిద్దాం మీకు అన్నట్టుగా ఇవన్నీ క్లీన్ చేస్తేనే కిచెన్ నాది ఎప్పుడు అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇంకా పని అవ్వలేదు, నా వంట అయిపోయిన తర్వాత వెజల్స్ క్లీన్ చేసుకోవాలి. ఆలోపు ఏంటంటే ఇంకా చూసారా విజిల్ ఒక్కటే వస్తే సరిపోతుందండి బిర్యానీకి అయితే. ఒక విజిల్ వచ్చింది, రాగానే నేను లిడ్ని ఓపెన్ చేసి మీకు చూపిస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుంది బిర్యానీ. చూశారు కదండి, నా మార్నింగ్ రొటీన్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే please like, share, comment and don't forget to subscribe. మళ్ళీ నేను సరికొత్త వీడియోతో రేపు మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.